మీ బిడ్డకి ఏం పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించారా? చిన్న పొట్టకి చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారుతుంది. నేను డైటీషియన్ని, అందుకే మీ పిల్లలకి స్టోర్లో దొరికే సెర్లాక్స్ కాకుండా ఇంట్లోనే తయారు చేసే HomemadeCerelac, హోమ్మేడ్ కిచిడీ మిక్స్లను ఉపయోగించుకోవచ్చు. చక్కెర లేదు, ఉప్పు లేదు, ప్రిజర్వేటివ్స్ అస్సలు లేవు. జీర్ణానికి సులువు, మెరుగుదలకు సహాయపడుతుంది. మెదడు అభివృద్ధికి అవసరమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. మన Sattvabites నుంచి మీ బిడ్డ బౌల్ వరకు ప్రతి స్పూన్లో పోషణ, ఆరోగ్యం అనేది ఉంటుంది. 6 నెలల పైబడిన పిల్లలకి ఇది సరిపోతుంది. ఎవరికి ఎలా కావాలి అని కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఆర్డర్ కోసం ఇప్పుడే ఇక్కడ కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. Thank you so much for your love and support.